కాపులకు తెలుగుదేశం పార్టీ ఎంతో ప్రాధాన్యత ఇచ్చిందని తెలుగుదేశం పార్టీ గుంటూరు నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ పేర్కొన్నారు. అర్బన్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రభాకర్ మాట్లాడారు. జగన్ రెడ్డి అధికారం చేపట్టిన నాటి నుంచి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని, అప్పులు తెచ్చుకుంటే గాని ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో జగన్ రెడ్డి ఉన్నారని ఎద్దేవా చేశారు.
రాష్ట్రానికి అప్పులు ఎవరిని అడగాలని ఢిల్లీలో జీతాలకు ఇద్దరు మంత్రులను ఉంచడం సిగ్గుచేటన్నారు. ఇలాంటి దుర్భర స్థితి నుంచి రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాలని రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారని పేర్కొన్నారు. కాపులకు అన్యాయం చేసిన ద్రోహి జగన్ రెడ్డి అని మండిపడ్డారు. కాపుల అభివృద్ధికి, కాపు సంక్షేమానికి తోడ్పడని ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే అది జగన్ రెడ్డి అని అన్నారు. కాపులకు పెద్దపీట వేసి కాపులను కాపు కాసింది ఒక్క చంద్రబాబు నాయుడు మాత్రమే అని అన్నారు. తెలుగుదేశం పార్టీ హయాంలో 4,200 కోట్ల రూపాయలను కేటాయించిందని పేర్కొన్నారు. కాపుల కోసం కాపు కార్పొరేషన్ను ఏర్పాటు చేసి ఎందరో కాపులకు అండగా నిలిచిందన్నారు.
1892 మందికి ఇది పక్కా దీంట్లో రికార్డు మేమే కాపు కార్పొరేషన్ తరపున ఇప్పించింది. తద్వారా 2,1392 మందికి
కోట్లు, 2019 కోట్లు.
1892 మందికి 10 లక్షల రూపాయల పాటు విదేశీ విద్యా దీవెన పథకం, అలానే విద్యోన్నతి పథకం కింద 5,700 మందికి 2,36,00,000 రూపాయలు, నైపుణ్యాభివృద్ధి పథకం కింద స్కిల్ డెవలప్మెంట్ కింద దాదాపుగా 30 కోట్ల నుంచి 39,739 మందికి కాపులకి శిక్షణ ఇప్పించారు నారా చంద్రబాబు నాయుడు గారు. అలానే 284 మందికి కార్లు, సబ్సిడీ కార్లు పేద కాపులకి దాదాపుగా 25 కోట్ల రుణాలు ఇచ్చారు. ఎంఎస్ఎంఈ పథకం కింద 265 గ్రూపులకి చిన్న తరహా పరిశ్రమలకి 66 కోట్లు మంజూరు చేశారు. రాష్ట్రంలో ప్రధాన నగరాల్లో మేము అడిగిన వెంటనే కాపులందరూ పెద్దలందరినీ ఇమ్మీడియట్లుగా గౌరవించి కాపులకి భవనాలు లేవని చెప్పేసి ఆ రోజున ప్రతి జిల్లాలో కాపు భవనం అనేది ఇమ్మీడియట్గా శాంక్షన్ చేసి ప్రజల కాపుల యొక్క గౌరవాన్ని కాపాడినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 28 కోట్లు శాంక్షన్ చేశారు. మీ అందరూ పెద్దలందరూ కూడా అడిగిన వెంటనే ఇంత చేస్తే కాపులు కాపు కాసింది కేవలం నారా చంద్రబాబు నాయుడు గారే. కాపులు ఎవరంటే ఉంటారంటే ప్రతి ఒక్కరం కూడా ఇవాళ అందరూ కూడా రాష్ట్రంలో అనేక రకాలుగా ప్రజల్ని మభ్యపెట్టాలని చూపిస్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మేము చెబుతున్నాం, మాకు న్యాయం చేసింది నారా చంద్రబాబు నాయుడు గారే. మీరు ఈస్ట్ వెస్ట్లోకి వెళ్ళి ఆ రోజున రిజర్వేషన్ ఈబీసీ కింద 10% రిజర్వేషన్ ఇస్తే దాన్ని బీసీలకి మాకు ఇబ్బంది లేకుండా ఇమీడియట్లుగా 5% కేటాయించి దాన్ని అసెంబ్లీలో తీర్మానించి దాన్ని పరిపక్వతగా లోక్సభకు పంపించి అనేక రకాలుగా ఉపయోగ.